Hi friends, Nellore Rocks YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. Nellore Rocks YouTube channel subscribe చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నోటిఫికేషన్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. ఈరోజు మీరు చూస్తుంది వచ్చేసి అపార్ట్మెంట్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఇది West Facing Appartment అండి. ఇల్లు చాలా అంటే చాలా బాగుంటుంది. ధనలక్ష్మీపురంలో ఉందండి ఈ అపార్ట్మెంట్. మనకి చాలా బాగుంటుంది. అండ్ మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్ అండి. ఈ ఇల్లు ఎలా ఉందో మనకు లోపల ఎంటర్ అవగానే చూద్దాం. ఇప్పుడు చూడండి, ఇటాలియన్ మార్బుల్, పైన ఫాల్ సీలింగ్ కానీ ఇంటీరియర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంటీరియర్ మొత్తం మనకి ఫుల్లీ ఫర్నిష్డ్ అపార్ట్మెంట్ అని చెప్పుకోవచ్చు. ఇది మనకి ఇది సెకండ్ సేల్స్ అండి. వాళ్ళకి వేరే ఊరు ట్రాన్స్ఫర్ అవటం వల్ల కొంచెం వెంటనే ఇది సేల్ చేసేస్తున్నారు మనకి. సో ఇది వాల్కి అండి. ఇక్కడ వాల్కి మనకి కన్ఫామ్గా మనకి లైట్స్ వస్తాయి, డిజైన్స్. ఆ లైట్స్ కూడా మనకి పెట్టించేస్తా అన్నారు, డిజైన్ లైట్స్ వస్తాయి. అండ్ మనకి చూస్తున్నారు కదా, ఎక్సలెంట్ ఉంటుందండి అపార్ట్మెంట్ మాత్రం. ఇది లోన్ కూడా వస్తుందండి, బ్యాంక్ Loan Facility Available ఉంది. టీవీ యూనిట్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. టీవీ వాళ్ళు తీసేసుకుంటారులేండి. టీవీ యూనిట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి, Negotiable కూడా ఉంది. అండ్ హాల్లో నుంచి మీరు ఆపోజిట్లో చూస్తే షింక్ ఇచ్చారు అండ్ మిర్రర్ కూడా ఇచ్చేసినారు, పైన క్రాకరీ యూనిట్ ఇచ్చారు. అండ్ చూస్తున్నారు కదా, ఎక్సలెంట్ ఉంటుందండి అపార్ట్మెంట్ మాత్రం మనకి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫార్టీ ఎయిట్ ల్యాక్స్లో మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉందండి ఇది. అండ్ Negotiable కూడా ఉంది, విత్ కార్ పార్కింగ్తో ఇస్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్లోనే మాత్రం ఇది West Facing Appartment. ఇప్పుడు మన కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాం. కిచెన్లో గ్రానైట్ బార్ ఇచ్చేసారు. ఇంటీరియర్ అయితే అక్రిలిక్ డిజైన్స్తో ఇచ్చినారండి. అక్రిలిక్ డిజైన్స్ గ్లాసీ షీట్స్తో ఇచ్చారు. చూడండి, మీరే చూడండి. ఇల్లు చాలా బాగుంటుంది, నాకైతే బాగా నచ్చింది. అండ్ మీరు వాషింగ్ మిషన్ పాయింట్ కూడా మనకి కిచెన్లో నుంచే ఇచ్చారు. ఇది వాషింగ్ మిషన్ పాయింట్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అండ్ కప్బోర్డ్స్ కూడా ఇచ్చేశారు. అండ్ గ్రానైట్ బారు. ఇల్లు చాలా బాగుంటుందండి. పైన అంతా మొత్తం మనకి నీట్గా అల్మరా వర్క్ నీట్గా డిజైన్ చేసి ఇచ్చారు. ఇది ఫ్రిడ్జ్ పాయింట్ అండి. అండ్ బయటకు వెళ్తున్నాం కిచెన్లో నుంచి. చూడండి, ఇది కేవలం ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారు. With interior and fully furnished అని చెప్పుకోవచ్చు మీకు. టీవీ వాళ్ళు తీసుకుంటారండి, ఫ్యాన్స్ మనకి ఇచ్చేస్తున్నారు. అండ్ పూజ రూమ్, ఇది పూజ రూమ్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది పూజ రూము. ఇది ఆలోచించిన ఆశాభంగం అంటారు కదండి, ఆ విధంగా ఉంటుంది. జస్ట్ ఈ అపార్ట్మెంట్ కన్ఫామ్గా నచ్చిందండి, మీరు కన్ఫామ్గా విజిట్ చేయండి. ఇది హాల్. హాల్లో నుంచి మనం సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. సెకండ్ బెడ్రూమ్లో ఇల్లు చాలా బాగుంటుందండి. ఈ బెడ్స్, కాట్స్, బెడ్ తీసేసుకుంటారు, కాట్ మనకి ఇచ్చేస్తారు. ఇంటీరియర్ ఆర్కిటెక్ట్ డిజైన్ షీట్స్ మొత్తం చాలా బాగుంటుందండి. గ్లాసీ ఐటమ్ చూసారా, అది రైలింగ్, అల్మరా వుడ్.
చాలా బాగుంటుంది. కాట్స్ మాత్రం మనకి ఇస్తారండి, బెడ్స్ వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. ఇంటీరియర్ చూసారు కదా, సెకండ్ బెడ్రూమ్ అండి. ఆ పైన ఫోటో ఫ్రేమ్స్ పెట్టుకోవచ్చు మనకి back side, cot back side. And మనకి డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చేశారు విత్ అటాచ్డ్ బాత్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్తోనే ఉంటుంది. చూస్తున్నారు కదా, బెడ్స్ కూడా వాళ్ళు తీసేసుకుంటారు, కాట్స్ మనకి ఇస్తారు. అండ్ పైన అవుట్ సైడ్ వచ్చేసి మనకి ఇటు లెఫ్ట్ సైడ్లో బాల్కనీ ఉందండి. ఇది బాల్కనీ, సెకండ్ బెడ్రూమ్ నుంచి బాల్కనీ ఇది. ఇది ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్లో ఉంది, వెస్ట్ ఫేసింగ్, Nellore నుంచి జస్ట్ ఫోర్ కిలోమీటర్ డజ్నర్షిప్ ఎంట్రన్స్లోనే ఉంది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. మాస్టర్ బెడ్రూమ్ చూడండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉంటుందండి, ఇంకా అదిరిపోతుంది, అంత బాగా చేయించారు డిజైన్స్. మాస్టర్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇక్కడ కూడా సేమ్ ఇంటీరియర్ అయితే సూపర్గా ఉంటుందండి, సింప్లీ సూపర్బ్ అని చెప్పాలి. ఫ్యాన్స్ అన్నీ మనకి ఇచ్చేస్తారు, ఏసీలు, టీవీ, బెడ్స్ వరకు వాళ్ళు తీసుకుంటారండి. మొత్తం గ్లాసీ టైపు అక్రిలిక్ డిజైన్స్ అండి. పైన ఫాల్ సీలింగ్ కానీ ఇంటీరియర్ అద్భుతంగా ఉంది. ఇది వాళ్ళు ట్రాన్స్ఫర్ అవటం వల్ల వెంటనే సేల్ చేసేస్తున్నారండి ఇది. సో ఆలోచించిన ఆశాభంగం అంటారు చూసారా, ఆ విధంగా ఉంటుంది ఈ హౌస్. కింద మా నెంబర్ స్క్రోల్ అవుతుంటే మా నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఈ హౌస్ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఫ్లోర్లో అపార్ట్మెంటు, ఇంత లగ్జరీ బడ్జెట్ అపార్ట్మెంటు ఈ రోజుల్లో నేను చూడలేదు, అంత బాగుంది, ముచ్చటగా ఉంది. సో ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకోసం వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, అటాచ్డ్ బాత్రూము, మొత్తం టైల్స్ కూడా అద్భుతంగా ఉంది చూడండి. పైన ఫాల్ సీలింగ్ కానీ గ్రీజర్ కూడా వాళ్ళు తీసుకుంటారు. సో ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకోసం వస్తూనే ఉంటాయి. Nellore Rockss యూట్యూబ్ ఛానల్ని ఆదరించండి, కన్ఫామ్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you, thank you very much.